సిద్ధం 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 అంటున్న జగన్మోహన్ రెడ్డి దేనికి సిద్ధమని అనుకోవాలంటారు?
జగన్మోహన్ రెడ్డి నాలుగున్నర ఐదు సంవత్సరాల పరిపాలనలో అతను ఏం చేశాడు, ఈ రాష్ట్రానికి అతని వల్ల ఏంటి ఉపయోగం, ఈ రాష్ట్రంలో అభివృద్ధి ఏం చేశాడు, అదేవిధంగా ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా మరి డెవలప్ చేయలేకపోయాడు అనేది అన్ని రకాలుగా ఇవాళ ప్రజలు గుర్తించారు. ఇవాళ రేపో మాపో ఎలక్షన్ నోటిఫికేషన్ రాబోతూ ఉంది. దరిదాపుగా ఒక నెల నెల పదిహేను రోజులు ఎలక్షన్ వస్తూ ఉంది. ఇప్పుడు ఇతను దేనికి సిద్ధం అంటే మూటాముల్లే సర్దుకొని వెళ్ళిపోవటానికి సిద్ధంగా ఉన్నాడు. ఎందుకంటే అనేక రకాల వర్గాల ప్రజలు ఈ ఐదు సంవత్సరాల్లో ఈ జగన్మోహన్ రెడ్డి వల్ల అనేక విధాలుగా నష్టపోయి ఉన్నారు. రైతులు తీసుకుందాం, దళితులు తీసుకుందాం, విద్యార్థులు, మహిళలు, అదేవిధంగా పారిశ్రామికవేత్తలు అందరూ కూడా ఇవాళ అనేక విధాలుగా నష్టపోయి ఇతనేదో ఒక్క ఛాన్స్ ఇవ్వండి ఒక్క ఛాన్స్ ఇవ్వండి అంటే మరి ఆ రోజున ఇతని మాయ మాటలు, ఇతను మోసపు మరి మాటలు విని ఆ రోజున మరి ఓటు వేయటం జరిగింది. ఇవాళంతా కూడా ప్రజలు అతని మోసపు మాటలు గుర్తించారు. కాబట్టి ఇతను ఇంటికి పోతా ఇంటికి పంపించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఇక ఇతను కూడా నేను కూడా సిద్ధమైపోయాను ఇంటికి వెళ్ళటానికి అని చెప్పేసి మరి అతను భావన ఉండొచ్చు. ఎందుకంటే మనం చూసాం నెల్లూరులో నెల్లూరులో అన్ని సీట్లు వైసీపీ గెలిచిన నెల్లూరు ఇవాళ పూర్తిగా ఖాళీ అయిపోయింది. ఎంపీలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఈ రాష్ట్రంలో అతనికి ఎమ్మెల్యే క్యాండిడేట్లు లేరు. అతను అంటా ఉంటాడు, అతను ఏమంటాడు, తెలుగుదేశం పార్టీకి ఈ రాష్ట్రంలో నిలబెడతానికి నూట డెబ్బై ఐదు మంది లేరు, అదేవిధంగా జనసేనకు సభ్యులు లేరని అవాకులు చవాకులు పేలుతూ ఉండేవాడు. ఇవాళ అధికారం అనుభవించిన ఐదు సంవత్సరాల తర్వాత నీకు కనీసం ఎమ్మెల్యే క్యాండిడేట్లు దొరకట్లేదు, ఎంపీ క్యాండిడేట్లు దొరకట్లేదు, మరి second list, third list, eighth list, fourth list అని, ఫిఫ్త్ లిస్టు అని ట్రిప్పుకి ముగ్గురిని మార్చిన వాళ్ళనే మార్చి పెడతా ఉన్నావు. కాబట్టి అతనికి పూర్తిగా అర్థమైపోయింది, ఇక ఈ రాష్ట్రం నుంచి నన్ను తరిమి కొడతారు, నా పార్టీ కూడా ఈ రాష్ట్రం నుంచి వెళ్ళిపోవాల్సి వస్తుందని చెప్పేసి అతను అతను వ్యక్తులు అతను నిలబడే వ్యక్తులు లేక, నిలబడే క్యాండిడేట్లు లేక అతను ఈ రోజున వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నాడు. అదేవిధంగా ఈ అధికారం అయిపోయిన తర్వాత అతన్ని ప్రజలు ఖాళీగా ఉంచరు, ప్రభుత్వాలు ఖాళీగా ఉంచరు. ఈ ఐదు సంవత్సరాలు చేసిన అవినీతి మొత్తం కూడా బయట పెడతారు. అదేవిధంగా పన్నెండు లక్షల యాభై కోట్లు అప్పు తెచ్చాడు. ఇక్కడ జనాలు వేసింది రెండు లక్షల యాభై కోట్లు చూపిస్తున్నాడు. తత్మా డబ్బులన్నీ ఎక్కడికి పోయినాయి, మొత్తం కూడా తీగలాగుతారు, మొత్తం డొంక కదిలిద్ది, తాడేపల్లి ప్యాలెస్ మొత్తం కూడా కదిలిపోయి ఇవాళ జగన్ని లోపల పెట్టే పరిస్థితి కూడా వస్తుంది. కాబట్టి అతను నేను సిద్ధం అని చెప్పి మరి మాట్లాడుతూ ఉన్నాడని చెప్పి తెలియజేస్తా ఉన్నా.
ముఖ్యంగా చూస్తే కనుక ప్రతిపక్షాలకి అభ్యర్థులు దొరకరు, దమ్ముంటే మీ లిస్టు ప్రకటించండి అంటూ సవాల్ విసిరిన ఇదే జగన్మోహన్ రెడ్డి ఇప్పటి వరకు తొమ్మిది లిస్టులు వదిలారు. తొమ్మిది లిస్టుల్లో కూడా మార్చిన వాళ్ళనే మారుస్తూ, ఇందాక మీరు చెప్పినట్లు మార్చిన వాళ్ళనే మారుస్తూ ఎందువల్ల ఇంత కన్ఫ్యూజ్లోకి వెళ్ళిపోయారంటారు? Why not one seventy five అంటున్న జగన్మోహన్ రెడ్డి ఇంత కన్ఫ్యూజ్ కావడానికి గల కారణం ఏంటంటారు అసలు? ముఖ్యంగా
ఈరోజు జగన్మోహన్ రెడ్డికి ఓడిపోతానని అర్థమైపోయింది. ఎందుకంటే సహజంగా ఎక్కడైనా మంత్రులు చేసిన వాళ్ళు ఆ కాన్స్టిట్యున్సీలో అభివృద్ధి చేస్తే నెక్స్ట్ అక్కడే సీట్ అడుగుతారు. అక్కడ అభివృద్ధి చేస్తే, అక్కడ ప్రజలు కోరుకుంటే. ఇవాళ మంత్రులుగా చేసిన వాళ్ళని సైతం మనం చూసాం. చిలకలూరిపేటలో మంత్రిగా పనిచేసిన విడదల రజనీని తీసుకొచ్చి గుంటూరులో వేశారు. అదేవిధంగా వేమూరులో చేసిన నాగార్జున మంత్రిని తీసుకెళ్ళి ఎక్కడో సంతనూతలపాడులో వేశాడు. ఈ విధంగా మంత్రులుగా చేసిన వాళ్ళకు కూడా మళ్ళీ అదే నియోజకవర్గంలో పోటీ చేసి గెలుస్తాననే నమ్మకం పోయింది. అదేవిధంగా ఎంపీలు, ఇవాళ ఎంపీలు వచ్చి పెట్టుబడి పెట్టి ఇవాళ నిలబడటానికి ఎవరు కూడా ఎంపీలు ఈ పార్టీలు నిలబడటానికి సాహసం చేయట్లేదు. ఎందుకంటే ఇది ఓడిపోతుందని చెప్పేసి అందరికీ అర్థమైపోయింది ఎంపీలకు కూడా. కనీసం అట్లీస్ట్ రాజ్యసభ సభ్యులు కూడా ఇవాళ ఆయన పక్కన లేరు. చూసాం మనం, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా మరి రాజీనామా చేసేసి తెలుగుదేశం పార్టీలోకి వచ్చారు. నరసరావుపేట ఎంపీ రాజీనామా చేశాడు. ఈ విధంగా అనేక మంది అతనితో మరి ఐదు సంవత్సరాలు మంత్రులుగా, ఎంపీలుగా, అదేవిధంగా రాజ్యసభగా సభ్యులుగా చేసిన వాళ్ళందరూ కూడా ఇవాళ వాస్తవ పరిస్థితులు తెలుసుకొని ఆ పార్టీకి దూరం అయిపోతున్నారు. ఇది మునిగిపోయే పడవ అని చెప్పి తెలుసుకున్నారు కాబట్టి పక్క వచ్చేస్తున్నారు. ఇక క్యాండిడేట్ల విషయానికి వస్తే మరి జనసేన తెలుగుదేశం పార్టీ కలిసి ఒకేసారి తొంభై ఐదు మంది క్యాండిడేట్లని మరి విడుదల చేసింది. మరి నెక్స్ట్ కూడా రెండు మూడు రోజుల్లో మొత్తం కంప్లీట్ చేయదలుచుకున్నారు. మరి ఇతను విడతల వారీగా మరి ట్రిప్కి ఒక ఐదు మంది పది మందిని ఎంపీలని ఎమ్మెల్యేలు విడుదల చేస్తూ క్యాండిడేట్లని మరలా మళ్ళీ వెనక్కి వీళ్ళు కాదు తూచి అని చెప్పేసి మళ్ళీ వేరే క్యాండిడేట్లని మళ్ళీ మార్చి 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 పెట్టి మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఎన్ని మార్చినా ఎంతమందిని మార్చినా ఇవాళ వైసీపీకి డిపాజిట్లు కూడా వచ్చే పరిస్థితి లేదు. మరి అతనికి నిన్న మొన్నటి దాకా ఉన్నా ఉన్న మరి ఓకే అతను కూడా ఏం చెప్పాడంటే ఇవాళ ఓడిపోయే పరిస్థితిలో మునిగిపోయే నావలాగా ఉంది కాబట్టి అందరూ కూడా ఆ పార్టీ నుంచి దూరంగా వచ్చేస్తున్నారు. కాబట్టి త్వరలో వైసీపీ పార్టీ చాప చుట్టుకొని వెళ్ళిపోవటం ఖాయం అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తాను.
ముఖ్యంగా చూస్తే కనుక ఇప్పుడు ఏదైతే మీరు చెప్పారో లావు శ్రీకృష్ణదేవరాయలు గారు కానీ లేదంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అక్కడ బీసీలకి మైనార్టీలకి సీట్లు ఇస్తుంటే తట్టుకోలేక ఏది అగ్ర అగ్ర కులాల వాళ్ళు, వాళ్ళ విశ్వాసం లేని కుక్కల వాళ్ళు అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలను, అంబటి రాంబాబు చేసిన వ్యాఖ్యల్ని ఎలా చూడాలంటారు మరి?
అంబటి రాంబాబు మా దృష్టిలో ఒక పిచ్చి కుక్క. ఎందుకంటే పిచ్చి కుక్క ఎప్పుడు ఎవరిని కరుస్తుందో తెలియదు. రోడ్డు మీదకి వచ్చి అవాకులు చవాకులు పేలుతూ ఉంటాడు. అతనికి ఒక రాజకీయ అవగాహన లేదు, ఊరికే నోటుకొచ్చినట్టు మాట్లాడటం తప్ప. బీసీలకి ఎంత ప్రాధాన్యత ఇవ్వాలి, ఎస్సీలకి ఎంత ప్రాధాన్యత ఇవ్వాలి, మరి అన్ని వర్గాలని కూడా మరి సమపాలనలో తీసుకొని వచ్చి వాళ్ళ జనాభా దామాషా ప్రకారంగా ఇవాళ సీట్లు ఇచ్చే పార్టీ జనసేన, తెలుగుదేశం పార్టీ. వీళ్ళు ఉమ్మడిగా ముందుకెళ్తుంటే గెలుపు తథ్యం అని తెలుసుకున్న అంబటి రాంబాబు నోటికి ఏదొచ్చి అది మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకంటే రేపు అతని సీటు కూడా అతని గ్యారెంటీ లేదు ఎవరికి కూడా. ఇప్పుడు మనం చూసాం అవాకులు చవాకులు పేలేరు నాని కానీ రోజా కానీ మరి అనేక మందికి ఇవాళ టిక్కెట్లు ఇచ్చే పరిస్థితి లేదు. ఇవాళ ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చి ఇవాళ గుంటూరు ఎంపీ తీసుకుంటే ఇవాళ ముగ్గురు క్యాండిడేట్లు మార్చాడు. మరి మరి పెమ్మసాని చంద్రశేఖర్ గారిని మరి తెలుగుదేశం క్యాండిడేట్గా తెచ్చుకున్న తర్వాత అతనికి గెలవలేనని ఒక ఒక నమ్మకం ఏర్పడి గెలవలేను నేను ఎక్కడని చెప్పేసి క్యాండిడేట్ తర్వాత క్యాండిడేట్, క్యాండిడేట్ తర్వాత క్యాండిడేట్ మారుస్తున్నాడు. వాళ్ళు కూడా మరి పూర్తిగా ప్రచారంలోకి రాలేకపోతున్నారు. ఎందుకంటే లాస్ట్ మినిట్ వరకు ఎంతమందిని మారుస్తారో కూడా ఎవరికి తెలియని పరిస్థితి. కాబట్టి వైసీపీ నాయకులే అపనమ్మకంతో ఉన్నారు. సీటు ఇవ్వకపోతే మాకు మంచిది అనే పరిస్థితుల్లో చాలామంది కూడా సీటు రాకపోతే బాగుండు అనుకుంటున్నారు. ఒకవేళ ఇంకా ఒత్తిడి పెట్టిన వాళ్ళైతే బయటకు వచ్చి వేరే పార్టీల్లో చేరారు. నిన్న కూడా చూసాం మనం, హైదరాబాద్లో మరి పవన్ కళ్యాణ్ గారి దగ్గర చిత్తూరు ఎమ్మెల్యే వెళ్ళి జాయిన్ అయిపోయాడు. ఈ విధంగా అనేక మంది అధికారంలో ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీలు, రాజ్యసభ సభ్యులు అందరూ కూడా వాళ్ళు ఇది మునిగిపోయే నావా వైసీపీ అని చెప్పి తెలిసి జనసేన తెలుగుదేశం జోడి రేపు అధికారంలో రాకపోతుందని తెలిసి అందరూ కూడా ఇక్కడికి వచ్చారు. ఎందుకంటే వాళ్ళు ఈ ఐదు సంవత్సరాలు తెలుసుకున్నారు, ఇతను రాజధాని కట్టడు, పోలవరం కంప్లీట్ చేయడు, మద్య నిషేధం చేయడు, మరి ప్రత్యేక హోదా తేడు, ఈ రాష్ట్రాన్ని అప్పులు కుప్పలో ముంచేసి మరి నాశనం చేస్తున్నాడని చెప్పి తెలుసుకొని ఇవాళ తెలుగుదేశం పార్టీలోకి రావడం జరుగుతుంది. రాబోయేది జనసేన తెలుగుదేశం పార్టీ అధికారంలోకి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ముఖ్యంగా చూస్తే కేశినేని నాని చంద్రబాబు నాయుడు గారిని అలాగే పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి చేస్తున్న వ్యాఖ్యలను అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఇవాళ కేశినేని నాని పది సంవత్సరాలు పార్లమెంట్ సభ్యుడిగా తెలుగుదేశం పార్టీలో ఉన్నాడు. ఆయనకి చంద్రబాబు నాయుడు గారు ఎవరికి విలువని ఇయ్యని విలువ ఇచ్చి గౌరవించి పది సంవత్సరాలు పార్లమెంట్లో పెట్టాడు. ఇవాళ అతను మరి వైసీపీకి కోవర్ట్గా ఉంటున్నాడని చెప్పేసి తెలుగుదేశం పార్టీ ఆలస్యంగా తెలుసుకొని అతను బయట పెట్టడం జరిగింది. ఇవాళ తెలుగుదేశం పార్టీలోను వైసీపీ కోవర్ట్గా ఉండి అతను చేసిన వ్యవహారాలన్నీ కూడా ఇవాళ తెలుగుదేశం పార్టీ తెలుసుకుంది. కాబట్టి అతన్ని సీటు ఇవ్వకుండా పక్కన పెడితే ఇవాళ బయటికి వెళ్ళి అవాకులు చవాకులు పేలుతా అన్నాడు. ముప్పై ముప్పై వేల ఎకరాలు నీ కోసం తీసుకున్నావు అన్నాడు. ఆ రోజున చంద్రబాబు నాయుడు గారి పక్క నుండి ముప్పై వేల ఎకరాలు రాజధాని కోసం చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటే జగను మరి రాజధానిని చంపేశాడనే మాట మాట్లాడింది నువ్వు కాదా అని చెప్పేసి మేము అడుగుతున్నాం. కేశినేని నానికి విలువ విశ్వసనీయత లేదు. ఎందుకంటే సొంత తమ్ముడే ఇవాళ బయటకు వచ్చి కుటుంబ వ్యవహారాల్లో ఆ కుటుంబంలో ఆ తమ్ముడిని ఎంత అన్యాయం చేశాడో ఇవాళ బహిర్గతం చేసిన పరిస్థితి. సొంత కుటుంబం సరిగా చూసుకోలేని కేశినేని నాని సొంత పార్టీని మరి నీకు ఎంతో భవిష్యత్తు ఇచ్చి తెలుగుదేశం పార్టీ పది సంవత్సరాలు పార్లమెంట్ సభ్యుడిగా ఇస్తే విశ్వాసం చేపిలేని నువ్వు నువ్వు ఒక విశ్వసనీయత లేని మనిషి అని చెప్పేసి ఇవాళ విజయవాడ పార్లమెంట్ సభ్యులు అందరూ కూడా పార్లమెంట్లో ఉన్న ఓటర్స్ అందరూ కూడా గ్రహించారు. నువ్వు నిలబడితే నీకు డిపాజిట్లు కూడా రాకుండా ఇంటికి పంపించడానికి విజయవాడ పార్లమెంటు ఓటర్స్ అందరూ కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పేసి తెలియజేస్తాం.
ముఖ్యంగా చూస్తే కనుక రేపు జరగబోయే సిద్ధం సభలో, అంటే రేపు పదో తారీఖు జరగబోయే సిద్ధం సభలోనే మేనిఫెస్టో రిలీజ్ చేస్తాం, దాంట్లో సంచలనాలు చాలా ఉంటాయి అంటూ కొన్ని అయితే పిల్లర్లు వదులుతున్నారు. రైతు రుణమాఫీ రెండు లక్షలు అంటున్నారు, డ్వాక్రా రుణమాఫీ చేస్తామంటున్నారు. ఇవన్నీ మరి ప్రజలు నమ్మే పరిస్థితి ఉందంటారా? ఒకవేళ కనుక ఇవే చేరిస్తే కనుక ఇవే మా అస్త్రాలు, ఇవే మా గెలుపు గుర్రాలు అంటూ ప్రచారం చేస్తున్న విధానాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
మనం రెండు వేల పంతొమ్మిది ముందు కూడా మేనిఫెస్టో చూసాం. మద్యపాన నిషేధం అన్నాడు, చేశాడా? చేయలేదు. అదేవిధంగా పోలవరం కంప్లీట్ చేస్తానన్నాడు, చేశాడా? చేయలేదు. అదేవిధంగా మరి ప్రత్యేక హోదా తెస్తే కానీ ఈ రాష్ట్రానికి భవిష్యత్తు లేదు, పిల్లలకి ఉద్యోగాలు వస్తాయి, అనేకమైన మరి ఫెసిలిటీస్ వస్తాయి, ప్రత్యేక హోదా చేస్తానని ఆ రోజున ప్రగల్భాలు పలికాడు. అదేవిధంగా నిండు అసెంబ్లీలో అమరావతి రాజధాని నేను ఒప్పుకుంటున్నాను, మనస్ఫూర్తిగా ఒప్పుకుంటున్నాను, చంద్రబాబు నాయుడు వల్ల కాలేదు, నేను ఇక్కడ ఇల్లు కట్టుకున్నాను, అమరావతిని కంప్లీట్ చేసి చూపిస్తానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి ఇవాళ ముప్పై వేల ఎకరాలను బీడు పెట్టేసి అమరావతి రాజధానిని చంపిన మాట వాస్తవం కాదా? ఇతను మేనిఫెస్టో మీద ప్రజలు ఎవరికీ నమ్మకం లేదు. ఇక సిద్ధం సభ ఇప్పుడు మూడు సార్లు వాయిదా పడింది. ఎందుకంటే జనం రావడానికి సిద్ధంగా లేరు. కనీసం వాళ్ళ నాయకులు కూడా ఆ ఏరియాలో పెడితే ఆ నాయకులు ఎంతమంది ఉంటారో ఎంతమంది వెళ్ళిపోతారో కూడా వాళ్ళు నాయకులు కూడా ఆ సిద్ధం సభకు సిద్ధం లేరని చెప్పేసి ఇప్పుడు పదిసార్లు వాయిదా వేసిన పరిస్థితి. పూర్తిగా ప్రభుత్వాన్ని వాడుకున్నా కూడా ఆ సిద్ధం సభలన్నీ కూడా ఫెయిల్ అవుతూ ఉన్నాయి. కాబట్టి ఇతను ఏదైతే మేనిఫెస్టో బైబిల్, ఖురాను, మరి అదేవిధంగా మరి భగవద్గీత అని చెప్పి గత రెండు వేల పంతొమ్మిది సంవత్సరాల్లో రెండు వేల పంతొమ్మిదిలో చెప్పి ప్రజలందరినీ మోసం చేసిన సంగతి వాళ్ళందరూ ప్రజలు గుర్తుంచుకున్నారు. కాబట్టి ఇతను ఏ మేనిఫెస్టో తెచ్చినా కూడా ఇవాళ ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు. ఇతన్ని త్వరలోనే ఇంటికి పంపించే పరిస్థితిలో ఉన్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను.